ప్రత్యేక హోదా పైన అధికార బీజేపీ అది సాధ్యం కాదు అని చెప్తోంది. వైసీపీ, టీడీపీ, జనసేన అడపాదడపా ప్రత్యేక హోదా ప్రస్తావన చేస్తారు, కానీ దానిపైన సీరియస్గా పోరాటం చేయరు. ఇప్పుడు వైఎస్ షర్మిల ఎంట్రీతో congress పార్టీ ప్రత్యేక హోదా పైన మరింత కేంద్రీకరించి పనిచేసే అవకాశం ఉంది. కొత్తగా పార్టీ పెట్టిన జేడీ లక్ష్మీనారాయణ కూడా, జై భారత్ నేషనల్ పార్టీ కూడా ప్రత్యేక హోదే తమ ప్రధాన రాజకీయ లక్ష్యంగా ప్రకటించారు. అందువల్ల ప్రత్యేక హోదా అనేది ఈసారి ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక అంశంగా ఉండబోతుంది. అది ఏ స్థాయిలో అంశంగా ఉంటుంది, ప్రజలు ఇంత మేరకు దాన్ని రిసీవ్ చేసుకుంటారు అన్నది ఒక సీరియస్ క్వశ్చన్. ఎందుకంటే గత ఐదేళ్లుగా అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రత్యేక హోదాను పూర్తిగా వదిలేశాయి. అందువల్ల ప్రత్యేక హోదా మరి ఎవరూ పోరాడనప్పుడు సాధ్యమవుతుందా అనే ప్రశ్న ముందుకు వస్తుంది. ఎవరు పోరాడనప్పుడే కాదు, అసలు పోరాడినా ప్రత్యేక హోదా స్కోప్ ఉంటుందా? చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నిజంగా ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని బీజేపీ అంటోంది కనుక, ప్రత్యేక హోదా పైన ఆంధ్రప్రదేశ్లో పోరాడేవారే లేరు కనుక, కాస్తో కూస్తో congress పార్టీ అన్నా కూడా అది బలహీనంగానే ఉంటుంది కనుక, ఇక ప్రత్యేక హోదా మరి ముగిసిన అధ్యాయమా అంటే రాజకీయాల్లో ఏది ముగిసిన అధ్యాయం ఉండదు. అనేక సందర్భాల్లో తెలంగాణ అంశము ముగిసిన అధ్యాయంగా రాజకీయ పార్టీలు ప్రకటించి భావించిన సందర్భాలు ఉన్నాయి. ఉధృతమైన ఉద్యమాలయ్యాక ఆ తెలంగాణ ఉద్యమ నాయకత్వం రాజీపడి చేతులెత్తేసిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయ పార్టీలు మళ్ళీ తమ అవసరాల కొరకు దాన్ని రైజ్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అల్టిమేట్గా తెలంగాణ భావన సందర్భం వచ్చినప్పుడు రగిలిందే తప్ప చల్లారలేదు. అందువల్ల అయితే తెలంగాణ సెంటిమెంటు ఉన్నంత బలంగా ప్రత్యేక హోదా సెంటిమెంట్ ఉండే అవకాశమే లేదు. కానీ రాష్ట్రం విభజన రీత్యా నష్టపోయిందన్న సెంటిమెంట్ మాత్రం బలమైన సెంటిమెంట్. ఆ బలమైన సెంటిమెంట్ను గనక రాజకీయ పార్టీలు జనంలోకి తీసుకెళ్ళి దానికి ప్రత్యేక హోదా అని పేరు పెడతావా, విభజన హామీలు అంటావా, కారణం ఏదైనా రా విభజన వల్ల ఆంధ్రప్రదేశ్కు జరిగిన నష్టాన్ని పూడ్చాలి అన్న ఒక రాజకీయ కార్యాచరణ గనక తీసుకెళ్ళగలిగితే బలంగా అది ఎంతో కొంత ప్రభావం చూపెట్టే అవకాశం ఉంది. అయితే ఈ పోరాటం ఎవరిపైన జరగాలి? జాతీయ స్థాయిలో ఈ ఈ ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేయగలిగేది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వంలో ప్రస్తుతం ఉన్న బీజేపీ కానీ, బీజేపీని సవాల్ చేస్తున్న congress కానీ ఆంధ్రప్రదేశ్లో ఉనికి లేదు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో సెంటిమెంట్ ఉన్నా వారు పోరాడాల్సింది జాతీయ పార్టీలతో గనక జాతీయ పార్టీలకు ఆంధ్రప్రదేశ్లో ఉనికి లేకపోవడం, అటు అధికార ప్రతిపక్షంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఈ అంశం పైన పట్టించుకోకుండా జా దేశంలో అధికారం ఉన్న పార్టీతో రాజీ రాజకీయం చేయడం వల్ల ప్రత్యేక హోదాకి గతి పట్టింది. నిజంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకంగా ఉపయోగపడుతుంది. ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయము ఫైనాన్స్ కమిషన్ చెప్పింది అని రాజ్యాంగాన్ని అనేక సార్లు సవరించినప్పుడు ఇక దేశంలో ఇవి ఏవి సవరించని పరిస్థితి ఉంటుందా? రాజ్యాంగ మౌలిక స్వరూపం మినహా దేన్నైనా సవరించుకోవచ్చు. అలాంటప్పుడు ప్రత్యేక హోదా అనేది ఒక విధానము. అయినా ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రత్యేక హోదా ఇవ్వవద్దని ఎక్కడా అనలేదు. మారిన కేంద్ర రాష్ట్ర వనరుల పంపిణీ నేపథ్యంలో ప్రత్యేక హోదా నిరర్థకము, ఇర్రెలవెంట్ అన్నారు తప్ప ప్రత్యేక హోదా ఇవ్వకూడదు ఆంధ్రప్రదేశ్కి ఎక్కడా లేదు. అందువల్ల ప్రభు కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వం తలుచుకోవాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి, అధికారంలో రావాలనుకుంటున్న పార్టీకి ఆంధ్రప్రదేశ్లో బలం లేదు. ఆంధ్రప్రదేశ్లో బలమున్న అధికార ప్రతిపక్ష పార్టీలు కేంద్రంలో అధికారం ఉన్న వాళ్ళతో రాజీ పడుతున్నారు. అందువల్ల ప్రత్యేక హోదాకు ఈ రకమైన ప్రత్యేక దుస్థితి ఏర్పడింది.